టీపీసీసీ ఆధ్వర్యంలో, టీపీసీసీ ఆదేశాల మేరకు, జిల్లా కాంగ్రెస్ పార్టీ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు జనగామ జిల్లా కేంద్రంలో రైతుల కోసం, రైతుల కళ్ళల్లో ఆనందం చూడడం కోసం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్లో రైతుకు సంబంధించిన కొన్ని పథకాలు ఆమోదం తెలిపిందో దానికి సందర్భంగా ఈరోజు జిల్లా కేంద్రంలోని గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. యావత్ జనగామ నియోజకవర్గ పక్షాన ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుట కొరకు జనగామ జిల్లా కేంద్రంలో పాలాభిషేకం చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క రాష్ట్రంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రజాపాలనలో భాగంగా రైతులందరూ సుఖ సంతోషంగా ఉన్నారు. కానీ కావాలనే బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ కుట్ర పన్ని వాళ్ళ సొంత ఛానల్లో వివిధ రకంగా వ్యతిరేక కోణాలలో రాష్ట్ర ప్రభుత్వాన్ని దెబ్బతీసే విధంగా దుష్ప్రచారాలు చేస్తున్నారు. అది ఎవరు నమ్మకుండా రైతులు ఈ సంక్రాంతి నుండి రైతులకు రైతు భరోసా, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, పేదవారికి, భూమి లేని వారికి కూడా రైతు భరోసా కింద రైతులకు సంవత్సరానికి 12,000 రూపాయలు చెల్లించే దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క రైతులు కానీ పేద ప్రజలందరూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతుగా ఉండి మరింత మనం అభివృద్ధి చేసుకునే దిశగా మనం ముందుకు సాగాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ, జనగామ జిల్లాలో జనగామ నియోజకవర్గ అభివృద్ధి కోసం మన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. అదే క్రమంలో ఈరోజు కూడా వారి ఆదేశాల మేరకు మేము విజయవంతంగా ఈ కార్యక్రమం ముగించడం జరిగింది.